పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఏకతా దివాస్ కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని దేశ ఐక్యతను చాటుతూ నినాదాలు చేశారు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నరసాపురం ఆర్డీఓ దాసిరాజ్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ఐక్యత, సమగ్రత అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీఐ యాదగిరి మరియు పలువురు పోలీసు అధికారులు పాల్గొన్నారు.
సత్యం, ధర్మం, న్యాయ మార్గంలో
కొంచెం.
దేశంలో సత్యం, ధర్మం, న్యాయ మార్గంలో, సత్యం, ధర్మం, సత్యం, ధర్మం, న్యాయ మార్గంలో, సత్యం, ధర్మం.
దేశ ఐకమత్యం, సమగ్రత, భద్రతను కాపాడటానికి స్వయంగా అంకితమవుతానని, అంతేకాక ఈ సందేశాన్ని తోటి భారతీయులతో విస్తరింపజేయడానికి గట్టి కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దార్శనికత చరిత్రలో ఉన్న లక్ష్యమై నా దేశ ఐక్యత స్ఫూర్తితో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. అంతేకాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ త్యాగ గుణందిన సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను.
భారతదేశ గర్వించదగ్గ ముద్దుబిడ్డ అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని భారతదేశం అంతా కూడా జాతీయ ఏకతా దివస్ని పాటిస్తుంది. అందులో భాగంగా మన నర్సాపురం పట్టణ సిఐ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక విద్యార్థులతో ర్యాలీ చేస్తూ వారి చేత ఐక్యత గురించి ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. మరి దేశ ఐక్యత సమగ్రత కోసం మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎంత కృషి చేశారు, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని గట్టిగా నిలబడి మరి ఆయన ఒక ఉక్కు మనిషిగా ఆ రోజు నిలబడబట్టే ఈరోజు మన దేశం ఎంత అఖండ భారత్గా ఏర్పడి ఈ యొక్క మన శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లుతుంది. మరి వారు చేసినటువంటి కృషి అనలేనిది. మరి వారిని స్ఫూర్తిగా తీసుకుని మనం ఈరోజు ఏకతా దివాస్ని జరుపుకుంటున్నాము. మరి ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా మన దేశ సమగ్రతను, మన దేశాన్ని ప్రేమించాలి, దేశం కోసం పాటుపడాలి. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారు అభివృద్ధి చెందటానికి మనందరూ సహాయం చేయాలి. మన అందరూ కూడా అదేవిధంగా అంతర్గత శాంతి భద్రతల విషయంలో రాజీ పడకుండా ఎప్పుడూ మనకి అందరికీ, మన పోలీస్ వారికి కానీ మన అధికారులకు కానీ అందరూ కూడా అండగా నిలబడాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం దేశమంతటా కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతి సందర్భంగా మనం ఏకతా దివాస్ అనే ఒక కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే మన నరసాపురం పట్టణంలో ఈరోజు ఏకతా దివాస్ సందర్భంగా రన్ ఫర్ యూనిటీ అని చెప్పి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మనం సూర్య కాలేజీ వద్ద నుండి మన అంబేద్కర్ సెంటర్ వరకు రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని కండక్ట్ చేశాం. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడికి ఈ సూర్య కాలేజీ విద్యార్థులు, అదేవిధంగా మా పోలీస్ డిపార్ట్మెంటు మరియు ప్రజలు కూడా ఇక్కడికి అటెండ్ అవ్వడం జరిగింది. దేశం ఐక్యతకి సమగ్రతకి పాటుపడినటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్, మన స్వతంత్ర సమరయోధుడైనటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని భావితరాలు కూడా గుర్తించే విధంగా ఏర్పాటు చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.